Welcome to Kitchen Diaries with Rekha. ఈరోజు తెలంగాణ ఫేమస్ అయిన సర్వపిండి చేసి చూపిస్తున్నాను. దీన్ని థాలిపీట అని కూడా అంటారండి. ఇది తింటూ ఉంటే చాలా క్రిస్పీ అండ్ సాఫ్ట్ లాగా ఉంటుంది. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్ లాగానే లేదా స్నాక్ లాగా కూడా మనం తీసుకోవచ్చు. మెజర్మెంట్కి నేను వన్ కప్ బియ్య పిండి తీసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వేయించిన పల్లీలు వన్ స్పూన్, టూ స్పూన్స్ తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు, వన్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, నువ్వులు వన్ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్, కారం, చిటికెడు పసుపు వేసి అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న నీళ్ళని ఒక అర గ్లాస్ తీసుకొని నెమ్మదిగా వేస్తూ కాస్త మెత్త పిండిలాగా కలుపుకోవాలి. పైన చాలా కొంచెమే ఆయిల్ వేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి మనం రెడీ చేసుకున్న పిండిని తీసుకొని నెమ్మదిగా కడాయి చుట్టూ వచ్చేలా ప్రెస్ చేసుకుంటూ కొంచెం మందంగా అప్లై చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో స్టవ్ పైన ఉంచి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలానే ఉంచి మధ్య మధ్యలో చుట్టూ అలా ఒకసారి తిప్పుతూ కాలనివ్వాలి. క్రిస్పీ అయ్యాక నెమ్మదిగా అన్ని సైడ్స్ చుట్టూ కదిలిస్తూ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడే మనము పెరుగుతో కానీ లేదా ఆవకాయతో కానీ తింటే చాలా బాగుంటుంది.